నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాశిచక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి వారికి అదృష్ట ఫలితాలు వరించబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో ఈ సమయంలో మహా అద్భుతమే జరగబోతూ ఉంది. అయితే మిమ్మల్ని చీకొట్టిన వాళ్ళే, మిమ్మల్ని కాదు అని వదిలేసి వెళ్ళిపోయిన వాళ్ళే, మిమ్మల్ని కించపరిచిన వాళ్ళందరూ కూడా ముక్కున వేలేసుకునేటటువంటి విధంగా మీకు అదృష్టం అనేది ఇక మీదట పట్టబోతూ ఉంది. ఈ రాశి వారికి అఖండ రాజయోగం కనబడుతూ ఉంది. అయితే అసలు వీరి జీవితంలో ఈ అదృష్టం అనేది ఎప్పటి నుంచి పట్టబోతుంది అంటే, మహాదేవుడు విష్ణుమూర్తి యొక్క పండుగ అయినటువంటి తొలి ఏకాదశి తర్వాత నుండి కూడా వీరి జీవితంలో ఆస్తియోగం, అఖండ రాజయోగం కనబడుతూ ఉంది. అయితే ఈ తొలి ఏకాదశి తర్వాత నుండి కూడా అదృష్ట ఫలితాలు అనేవి వీరి జీవితంలో రాబోతూ ఉన్నాయి. కాకపోతే ఒక్క విషయంలో మాత్రం ఈ రాశివారు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. అయితే ఆ జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏమిటి? అలాగే ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందడానికి చేసుకోదలిచిన దేవతారాధన ఏంటి? ఈ విషయాలు అన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తి వివరంగా తెలుసుకుందాం. ఇక ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే గనుక గ్రహాలలో అనూహ్య మార్పుల కారణంగా వీరికి ఈ తొలి ఏకాదశి తర్వాత వీరి జీవితంలో అదృష్ట ఫలితాలు అనేవి కనబడుతూ ఉన్నాయి. అంటే వీరికి ప్రతి ఒక్కరు కూడా వారి జీవితంలో ఇటువంటి అద్భుతాన్ని, ఇలాంటి అదృష్టాన్ని కలగడం కోసం ఎప్పుడూ కోరుకుంటూనే ఉంటారు. వీరి జీవితంలో వారు ఊహించని ఒక అద్భుతం అనేది జరగబోతూ ఉంది. అది ఏ రకంగా అయినా కావచ్చు. వ్యాపారాలు చేస్తూ ఉన్న వాళ్లకు కావచ్చు, వారి వ్యాపారాలు ఊహించని ఒక మలుపు సంభవించవచ్చు. అలాగే ఉద్యోగస్తుల జీవితంలో కూడా వారు అనుకోని ఒక అద్భుతం, అంటే కొత్త ఉద్యోగం పొందడం కావచ్చు, ఊహించని ప్రమోషనే రావచ్చు, లేదంటే ఆర్థికపరమైన ఎదుగుదల, పెరుగుదల వీరు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగా రావడం జరగవచ్చు. ఈ విధంగా ఈ రాశివారి జీవితంలో ఓ మహా అద్భుతం జరగబోతుందనే చెప్పుకోవాలి. ఏకంగా ఆస్తియోగం పట్టబోతుందని చెప్పవచ్చు.
అయితే ఈ రాశి వారిలో ఎవరైతే గతంలో విడిపోయిన భార్యాభర్తలు ఉన్నారో, ఎన్నో ఏళ్లుగా వారు విడిపోయి విడాకులు తీసుకోవాలి అనుకున్న వారు కూడా ఈ సమయంలో వారు మళ్ళీ కలుసుకునే అవకాశం కనిపిస్తోంది. అంటే ఆ విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారని కలలో కూడా అనుకోలేదు వారు. అలాంటి అద్భుతం వారి జాతకం ప్రకారం అయితే ఈ సమయంలో కనబడుతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారిలో ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని అనుకుంటూ ఉన్నారో వారికి అది ఒక కలగానే మిగిలి ఉంది. ఎన్నో ఏళ్లుగా కెరియర్ కోసం విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగం లేదా వ్యాపారం లేదా ఉన్నత చదువుల కోసం కలలు కంటూ ఉన్న ఈ రాశి వారికి వారి జాతకం రీత్యా ఈ సమయంలో ఒక అద్భుతం జరగబోతూ ఉంది. ఈ విధంగా వారు ఊహించని విధంగా వారి విదేశీ ప్రయాణం కల అనేది అద్భుతంగా ఫలించబోతూ ఉంది. అదేవిధంగా ఈ రాశి వారిలో ఎవరైతే ఎప్పటి నుంచో ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారో, ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతూ ఉన్నారో వారి సమస్యలను అధిగమించగలుగుతారు. అంతకుముందు మీ జీవితానికి ఇప్పటి మీ యొక్క జీవితానికి ఎంతో తేడా అనేదే కనబడుతూ ఉంది. ఎందుకు ఇలా అంటే ఈ సమయంలో మీకు గ్రహస్థితి చాలా అనుకూలవంతంగా ఉంది. అయితే ఈ వస్తూ ఉన్నటువంటి తొలి ఏకాదశి పర్వదినం నుండి కూడా మహా అదృష్టం కాబట్టి మీరు ఈ అదృష్టాన్ని ఇంతకుముందు మీ జీవితంలో చూడలేదు. కోరుకున్నటువంటి మీ కల అనేది ఇప్పుడు నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. రాజకీయం పైన ఆసక్తి ఉన్నవారు అకస్మాత్తుగా రాజకీయ రంగం పైన అధికారం చేజిక్కించుకుంటారు. అలాగే విదేశీ ప్రయాణాల కోసం ఆలోచనలు చేస్తూ ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. ముఖ్యంగా ఈ సమయంలో ఎన్నో రోజులుగా సొంత ఇంటి కలను కలిగి ఆ కల అనేది ఇక మీ జీవితంలో జరగదు అని నిరాశలో ఉన్న వారికి ఈ సమయంలో వారి సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు ఎంతో బలంగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు గృహాన్ని కొనుగోలు చేస్తారు లేదా గృహాన్ని నిర్మించుకుంటారనే చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారికి ఈ సమయంలో స్థిరాస్తులు లాభిస్తాయి. వంశపారపర్యంగా మీకోసం రావలసినటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో అవి మీకు కలిసి వస్తాయి. కోర్టులో కేసులు ఏమైనా ఉంటే ఆ కేసులు మీకు అనుకూలమైన తీర్పులు రాబోతున్నాయి. ఈ విధంగా మీరు ఊహించని ఫలితాలు అయితే మీ జీవితంలో ఈ సమయంలో అయితే జరగబోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక ఈ రాశివారు మీ యొక్క జీవితంలో ఎంతో అదృష్ట ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఊహించని మహా అద్భుతం జరగబోతూ ఉంది. అయితే ఈ రాశి వారికి మీకు వచ్చేటటువంటి మార్పులను చూసి మీ చుట్టుపక్కల వాళ్ళు, మీ కుటుంబ సభ్యులు, మీ స్నేహితులు అందరూ కూడా ఆశ్చర్యపోయే అవకాశం ఉంటుంది.
ఇక ఈ రాశి వారు ఒక్క విషయంలో అయితే జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతో కనిపిస్తుంది. ఎలా అంటే ఈ సమయంలో మీకు మహా అదృష్టం పట్టబోయే కారణంగా మీరు ఆర్థిక పరంగా ఎంతగానో పురోగతిని సాధించి ఉన్నత స్థితిని చేరుకుంటారు. కాబట్టి ఎవరైనా మీ సన్నిహితులు కావచ్చు, మీ బంధువులు కావచ్చు, మీ మిత్రులు కావచ్చు, ఎవరో ఒకరు వచ్చి మిమ్మల్ని కొన్ని ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో ఒప్పందాలు కావచ్చు లేదా షూరిటీ విషయమే అవ్వచ్చు, ఇటువంటి పరిస్థితులు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే లేనిపోని చిక్కుల్లో పడే ప్రమాదం ఉంది. అంటే ఆర్థిక లావాదేవీల ఒప్పందంలో లేదా ఎవరికైనా షూరిటీ సంతకాలు పెట్టే విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకోండి. మిగిలిన అన్ని విషయాలలో అయితే మీ యొక్క జీవితం అనేది మహా అద్భుతంగా ఉంటుందని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహమే లేదు. ఇక ఈ రాశి వారు వారి జీవితంలో ప్రతికూలంగా ఉన్న వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి మరియు మరిన్ని శుభ ఫలితాలు వీరి జీవితంలో పొందడానికి ప్రతిరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన వీరికి ఎంతగానో మేలు చేస్తుంది. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామి ఆలయంలో నెయ్యితో దీపాన్ని వెలిగించండి. మీ జీవితంలో ప్రతికూల వాతావరణం కూడా అనుకూల వాతావరణంగా మారుతుంది. ఆర్థికంగా ఎంతో పురోగతిని సాధిస్తారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.